ఫ్రెండ్స్, నిమిషప్రియ విషయంలో ఒక పెద్ద ఆధారం దొరికిందా? అయితే మరణశిక్ష నుంచి తను బయటపడే ఈ అవకాశాన్ని ఇప్పుడు భారత ప్రభుత్వం ఖచ్చితంగా వెలుగులోకి తీసుకొచ్చి నిమిషప్రియని ఈ మరణశిక్ష నుంచి బయటపడ పడేస్తోందా అంటే ఖచ్చితంగా అవునని తెలుస్తుంది. అయితే నిజానికి మనం గమనించినట్టయితే ఒక పులి ఒక మనిషి మీద దాడి చేస్తోంది అంటే ఆ మనిషి ఆ పులిని చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే పులిని చంపడం తప్పే, కానీ అంతకు మునుపు ఆ పులి కానీ ఆ క్రూర మృగం కానీ చేసిన పనులను కనుక మనం గుర్తించకపోతే ఇక్కడ ఈ మనిషికే శిక్ష పడుతుంది. నిమిషప్రియ విషయంలో కూడా అదే జరిగింది. అయితే కరెక్టే, ఆ వ్యక్తిని తను చంపడం అనేది నిజమే, కానీ అంతకు మునుపు ఆ వ్యక్తి చేసిన పనులు దారుణాతి దారు దారుణం, అతి క్రూరమైనవని చెప్పాలి. అయితే ఇప్పుడు నిమిషప్రియ పాస్పోర్ట్ వల్ల పూర్తిగా న్యాయ న్యాయశాస్త్రంలో తనకి అంటే న్యాయ న్యాయస్థానంలో తనకు ఒక ఆధారం దొరుకుతుంది, తనకు ఒక విషయం అయితే అర్థమవుతుంది. అదేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ అమ్మాయి బేసిక్గా ఇంత పెద్ద పని ఎందుకు చేసింది, ఇంత పెద్ద తప్పు ఎందుకు చేసింది అంటే ఆ పాస్పోర్ట్ కోసమే చేసింది. తన దగ్గర డబ్బుని దొంగలించాడు. తన ఉపాధి అయిన తన ఉపాధి అయిన క్లినిక్ని కూడా తనని మానసికంగా శారీరకంగా అన్ని విధాలా హెరాస్ చేసి తన వాటాను బలవంతంగా రాయించుకున్నాడు. లేకపోతే ఒక బట్టల వ్యాపారి ఒక క్లినిక్కి ఎలా అండి వెళ్తాడు, తప్పు కదా. అంటే ఇక్కడ మ్యాటర్ మీకు అర్థం అవ్వాలి ఏంటంటే వాడు చేసింది తప్పు. ఈ ఈ హబ్ది అనే వ్యక్తి, తలాల్ హబ్ది అనే వ్యక్తి ఏం చేశాడంటే తన పాస్పోర్ట్ని తీసేసుకుని తనని శారీరకంగా చాలా హింసించి డాక్యుమెంట్స్ని కూడా ఫోర్జరీ చేశాడు. ఎలాగ చేశాడు అంటే ఇంకా తను బయటికి వెళ్ళటానికి, తప్పించుకోవడానికి అస్సలు ఛాన్సే లేకుండా టామీ థామస్ అని ఉన్న తన పాస్పోర్ట్లో తను ఇంకోటి ఏం చేశాడంటే నిమిషప్రియ విషయంలో ఆ తను ఈ ఇతని భార్య, ఎవరి భార్య, ఈ తలాల్ హబ్ది అనే భార్య అని చెప్పేసి ఫోర్జరీ చేశాడు. ఆ ఫోర్జరీ చేసి అక్కడితో ఆగలేదు, ఆ పాస్పోర్ట్ని తీసుకొచ్చి డాక్యుమెంట్స్ లో పెట్టి ఇక మొత్తం చట్టరీత్యా అది నిజం చేసేసాడు అనమాట. అంటే ఇప్పుడు నిజానికి ఆ ఈ అమ్మాయి విషయంలో జరిగింది ఏంటంటే మీరు గమనించినట్టయితే రెండు వేల పదకొండు పన్నెండు టైంలో ఆమె పెళ్లి చేసుకుని యెమెన్కి తన భర్తతో పాటు వచ్చింది. అయితే ఇక్కడ తనకు జరిగిన అన్యాయం ఏంటి అంటే ఆ పన్నెండులో ఎప్పుడైతే తన భర్త యెమెన్ దేశం వచ్చాడో ఆ కొన్నాళ్ల పాటు తన భర్త అక్కడే ఉన్నాడు. వీళ్ళిద్దరికి ఒక పాప పుట్టింది, బాగానే ఉంది అంతవరకు. కానీ ఆ తర్వాత తన భర్తకి అక్కడ ఎక్కడా కూడా ఉద్యోగం దొరకకపోవడంతో చాలా పెద్ద అన్యాయం జరిగిందనమాట. అయితే అప్పుడు ఏమైంది అంటే అక్కడ వాళ్ళ హస్బెండ్ అక్కడ ఉండలేని పరిస్థితిలో ఉండటము, అయితే ఒక్కడే సంపాదన, తెలియని దేశంలో ఒక ఫ్యామిలీ మొత్తం ఆ యెమెనీ దేశంలో ఉండడం కష్టం కాబట్టి తన భర్త ఏమన్నాడంటే, సరే నువ్వు ఇక్కడ క్లినిక్ చూసుకో, నేనైతే నేను వెనక్కి వెళ్ళిపోతాను అంటే రెండు వేల పన్నెండులో తన భర్త థామస్ అలాగే తన కూతురు ఇద్దరు కూడా కేరళ వచ్చేసారనమాట. ప్రియా నిమిష ప్రియ ఏమో అక్కడే కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే రెండు వేల పదకొండులో మ్యారేజ్ అయిన తర్వాత పన్నెండులో రిటర్న్ అయింది కదా. అయితే రెండు వేల పది పదకొండు రెండు వేల పన్నెండు పదిహేను మధ్యన ఒక సంవత్సరం పాటు అంటే అంటే ఒక సంవత్సరంలో ఈ నిమిషప్రియ అనే వ్యక్తి ఏం చేసింది, ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తిని కేరళ తీసుకెళ్ళింది. కేరళ ఎందుకు తీసుకెళ్ళింది అనేది కనుక చూసినట్టయితే, అయితే ఇక్కడ మ్యాటర్ ఒకటి ఉంది. వీళ్ళు క్లినిక్ పెట్టిన తర్వాత, అంటే ఈ నిమిషప్రియ క్లినిక్ పెట్టిన తర్వాత ఏం జరిగిందంటే, ఇక్కడ ఆ ఈ వ్యక్తి ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి పక్కనే ఉండేవాడు కదా, అంటే వీళ్ళ క్లినిక్ పక్కనే వీళ్ళ బట్టలు కొట్టు. ఏం చేసేవాడు, అక్కడ లేబర్ ఉంటారు కదా, అక్కడ కూలీ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడు. అంటే వీళ్ళు క్లినిక్ నిర్మించుకోవడానికి లేదా ఇతరితర పనులు చేయడానికి అతను చాలా ఉపయోగపడుతూ ఉండేవాడు. సో ఎవరైనా ఏమనుకుంటారు, మంచివారు అని అని అనుకుంటారు కదా. ఇప్పుడు మనకి ఎవరైనా ఒక పది మంది సహాయం చేశారనుకోండి, ఆ పది మందిని మనం మంచిగా ఫ్రెండ్స్ అని అనుకుంటాం. అయితే అలాగే నిమిషప్రియ కూడా పాపం ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి మంచివాడని అనుకుంది. ఎందుకంటే తనని ఏ విధంగానూ అప్పటికి మోసం చేయలేదు, తనతో బాగా మాట్లాడేవాడు, వాళ్ళ క్లినిక్కి ఏ అవసరమైనా సరే చేస్తూ ఉండేవాడు. అలాగా ఏ అవసరమైనా చేస్తూ ఉండేసరికి నిమిషప్రియ ఏమనుకుందంటే, ఇతను మా శ్రేయోభిలాషి, ఇతను మా వెల్ విషర్ అని చెప్పేసి ఏం చేసింది, తను అలాగే తలాల్ హబ్దీతో పాటుగా ఇంకొక డాక్టర్ ఎవరో కలిసి అందరూ కలిసి యెమెన్ నుంచి కేరళ వెళ్ళారు. అంటే జస్ట్ హాలిడేస్ అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా. అదే డాక్టర్ అనే వ్యక్తి మరి కేరళకి వచ్చాడా లేకపోతే అతను వేరే పని మీద వచ్చాడా అనేది తెలియదు. కానీ కేరళకి అయితే మాత్రం నిమిషప్రియ అలాగే ఈ వ్యక్తి ఎవరు తలాల్ హబ్ది చనిపోయిన వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా తన భర్త భర్తను కలుసుకున్నారు. ఎవరు, ఈ టామీ థామస్ని కలుసుకున్నారు. అక్కడ చాలా రోజుల పాటు బస చేయడం జరిగింది. ఆ మొత్తం కేరళ అంటే అతను యెమెనీ దేశం వాడు కాబట్టి తనకు సంబంధించిన ఆ చుట్టుపక్కల కేరళ అందాలన్నీ కూడా చూపించడం జరిగింది. అంతా బాగానే ఉంది. ఒక నెల నెల రెండు నెలల వరకు ఉన్నారు అక్కడ. అప్పటి వరకు అతను బాగున్నాడు. అయితే రెండు వేల పదిహే పదిహేనులో అనుకుంటే ఇది జరిగింది. రెండు వేల పదిహేనులో వాళ్ళు వెనక్కి వచ్చేసారు. ఎవరు, ఈ తలాల్ హబ్ది అండ్ నిమిషప్రియ ఇద్దరు వచ్చేసారు. వాళ్ళ ఆయన కూడా నమ్మాడు ఆ విషయం, వాళ్ళ ఆ తలాల్ హబ్ది అనే వ్యక్తిని, అందుకని తను తిరిగి రాలేకపోయాడు. కానీ అక్కడి నుంచే అసలు టార్చర్ మొదలైంది ఈ నిమిషప్రియకి.
అయితే ఫస్ట్ ఏం చేశాడు, చిన్నగా నెమ్మదిగా వాళ్ళ క్లినిక్ దగ్గర నుంచి వస్తున్న డబ్బులు, అంటే పేషెంట్స్ వచ్చి డబ్బులు తీసుకుంటుంటారు, ఇస్తూ ఉంటారు కదా, ఆ డబ్బులన్నింటినీ కూడా నెమ్మదిగా కొట్టేయడం మొదలెట్టాడు. అయితే ఇది గమనించిన నిమిషప్రియ ఏంటిది అని అడిగింది. అడిగేసరికి నువ్వు ఆ డాక్యుమెంట్స్లో నీ వాటా సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఉంది కదా ఈ క్లినిక్లో, నాకు హాఫ్ ఇచ్చేసే, అంటే నాకు ముప్పై మూడు శాతం వాటా ఇవ్వు, ఆ వాటాలో డబ్బులే ఇవి అని చెప్పేసి టార్చర్ చేయడం మొదలెట్టాడు. నీకెందుకు ఇవ్వాలి అంటే ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి ఆ దెబ్బలాట మొదలుపెట్టాడు. అప్పుడు నిమిషప్రియ అంటుంది, నాకు ఈ డాక్టర్ గారు ఉన్నారు, నే నేను నా సొంతంగా పెట్టుకున్నాను క్లినిక్ అంటే, ఆహా నీ పని ఇలా ఉందా అని చెప్పేసి ఇప్పుడు ఈ సొంతంగా పెట్టుకున్న నిమిషప్రియని ఏం చేశాడు, నువ్వు నా భార్యవి, నువ్వు నా భార్యవి కాబట్టి నువ్వు నాకు ఖచ్చితంగా వాటా ఇవ్వాల్సిందే అని చెప్పేసి యెమెనీ చట్టాలని కొద్దిగా తెలుసుకొని తిను ఏం చేశాడు, ఈ పాస్పోర్ట్ని ఫోర్జరీ చేశాడు. అయితే ఈ పాస్పోర్ట్ని ఫోర్జరీ చేసినప్పుడు ఏమైంది, ఈ ఫోర్జరీ చేసిన విషయాన్ని కూడా యెమెనీ న్యాయశాస్త్రం వాళ్ళు చూడలేదు. ఈ అమ్మాయికి గుట్టిగా వేసేశారు, శిక్ష వేసేశారు. అలా వేసేసరికి ఆమె లేదండి నన్ను అతను మోసం చేశాడు, మోసం చేశాడు కాబట్టి నేను ఈ రకంగా మోసపోయాను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను ఆయన్ని చంపాలనుకోలేదు అని రకరకాలుగా ఆమెకు చెప్తూ వచ్చింది. అంటే ఇక్కడ పాస్పోర్ట్ అతను చేసిన తప్పిదమే కదా, మరి అతని కుటుంబ సభ్యులు దాన్ని ఏమంటారు అంటే, ఈ అమ్మాయిని యాక్చువల్లీ పది మంది చేత శారీరకంగా లైంగిక వేధింపులకు గురి చేస్తే ఆ అమ్మాయి చనిపోదా? ఆ అమ్మాయికి మరి అనారోగ్య సమస్య రాదా? అది అది కూడా ప్రూవ్ అవ్వాలి లెక్క ప్రకారం. కానీ వాటన్నిటికీ సాక్ష్యాల ఆధారాలు లేవు. కానీ ఈ పాస్పోర్ట్ విషయంలోనూ ఈ అమ్మాయి క్లినిక్ మార్చేదానికి డాక్యుమెంట్స్ విషయంలోనూ సాక్ష్యాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రెండు ఆ వ్యక్తి చేశాడు, తప్పు చేశాడని కనుక వాళ్ళు న్యాయశాస్త్రం వాళ్ళు నమ్మినా, లేదా మన భారత ప్రభుత్వం ఇప్పుడు నిమిషప్రియ కోసం ఒక స్పెషల్ ఆ వీళ్ళని పెట్టింది, స్పెషల్ న్యాయ న్యాయవాదుల్ని పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఒక గ్రూప్ అయితే ఉన్నారు, న్యాయవాదులు, ట్రాన్స్లేటర్లు, ఇలా రకరకాలుగా. అయితే వాళ్ళందరూ కూడా ఇప్పుడు నిమిషప్రియ తప్పు లేదు, అతనిదే తప్పు, అతను చాలా విపరీతంగా ప్రాణహాని తలపెట్టాడు, ఆ క్రమంలో తను తను ఆడపిల్ల ఒంటరిగా దేశం కాని దేశంలో ఉంటుంది, అందుకని అలా చేశాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, అక్కడ ఏం జరిగిందంటే ఫోటోగ్రాఫ్స్ మానిపులేట్ చేశాడు, అంటే ఫోటోలు మార్చేశాడు, ఓనర్షిప్ డాక్యుమెంట్స్ మార్చేశాడు, క్లినిక్ మార్చి పేపర్లు మార్చేశాడు. అసలు ఏ రకంగా టార్చర్ చేశాడంటే అంత టార్చర్ చేశాడు అనమాట. అయితే ఆమెకి దిక్కు తోచని స్థితిలో ఈ అమ్మాయి, ఈ నిమిషప్రియ ఏం చేసిందో తెలుసా, నడ్డి రోడ్ల మీద రాత్రంతా పిచ్చి దానిలో తిరుగుతుందన్నమాట. అసలు ఎంత నరకం అది, ఏ ఆడపిల్ల సహించగలదు? పోనీ ఎక్కడికైనా వెళ్ళిపోదామా అంటే పాస్పోర్ట్ని లాక్ చేశాడు. యాక్చువల్లీ డబ్బులు తీసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగ అడగడం తప్పైపోయింది అనమాట. అంటే తప్పు అవ్వడం అంటే అతని దృష్టిలో. అతను అప్పుడు ఏం చేశాడు, పిచ్చి పిచ్చిగా దాన్ని మిస్ లీనియన్స్ గా తీసుకున్నాడు. అంటే ఈ వీళ్ళు కేరళలో డబ్బున్న వాళ్ళు కాదు, వీళ్ళు కేరళ మొత్తం అంతా సెట్ చేసుకున్నాడు అక్కడ. అంటే ముందుగానే ప్రీ ప్లాన్డ్ అతను. ఓకే, ఈమె ఒంటరి ఆడది, డబ్బులు సంపాదిస్తోంది, ఈమె పేరు చెప్పుకుని నేను డబ్బులు సంపాదించకూడదు అని చెప్పేసి రకరకాలుగా చేస్తూ వచ్చాడు. ఇక తన అవసరాలతో పాటుగా క్రూరత్వానికి కూడా దిగాడనమాట. లేకపోతే పది మంది చేత ఆమెను ఆ, లైంగికంగా లేదా శారీరకంగా మానభంగం చేయాలని ఎందుకు తను సిద్ధపడతాడు అంటే ఇక్కడ తన ఉద్దేశం కేవలం డబ్బు మాత్రమే కాదు, మానసిక చిత్రహింస, శారీరక చిత్రహింస, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు న్యాయవాదులు నిజాన్ని వెలికి తీసి ఆమె మరణ శిక్ష నుంచి బయటపడేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.